ఈ కామెడీ చూసావా ఇలాంటి చెత్త న్యూస్ కూడా రాయొచ్చా అని వీళ్ళని చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి అని రామోజీరావు గారి గురించి ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి కొమ్మి నేను శ్రీనివాస్ మాట్లాడుతున్నాడు అది కూడా సాక్షి ఛానల్లో కూర్చో సాక్షి ఛానల్లో కూర్చొని సాక్షి ఛానల్లో కూర్చొని నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగే రామోజీరావు గారి గురించి ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి మాట్లాడితే జనాలు దీంతో నవ్వుతారు తెలుసా నీకు దాంతో నవ్వుతారు సాక్షి ఎవరిది సాక్షి ఎవరిది జగన్మోహన్ రెడ్డిది అది భార్యది భారతీ రెడ్డి గారిది నువ్వు నువ్వు అందరూ కూర్చొని పని చేస్తున్నావు ఈ ఈ సూత్రం నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు చల్లారలేదు తెల్లారిన చల్లారా లేదంట అలాగే ఉంది అలాగే ఉంది అసలా వీళ్ళ సాక్షి ఛానల్లో కూర్చొని ఏవియాన్ గురించి ఈనాడు గురించి టీవీ పై గురించి మాట్లాడేదే పెద్ద జోకు పైగా దాని గురించి విశ్లేషణ జగన్మోహన్ రెడ్డి మానేసాడు ఇంకా మీరు అందరూ తిడుతున్నారు కదా లేదంటే మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పత్రిక ఉంది టీవీ ఉంది సాక్షి సాక్షి పత్రిక సాక్షి టీవీ రెండూ ఉన్నాయి అయినా కానీ సుధపోసలాగా మాట్లాడితే ఏబిఎన్ రాధాకృష్ణ టీవీ ఫైవ్ ఈనాడని చెప్పేసి లీడ్ వాడు అలాగే వీళ్ళకి కూడా పిచ్చిందంట వీళ్ళకి పోనీ సరే సాక్షి అనేది జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది కాదు వైసీపీ పార్టీకి సంబంధించింది కాదు అనుకుందాం లేదా భారతీయ రెడ్డిది కాదు ఎవరో ఒక ఒక పర్సన్ ఉంది నూటర్లగా వెళ్తుంది అనుకుందాం పోనీ అలాంటి ఛానల్లో పనిచేసి ఇదిగోనాయా మీరు ఎలా మాట్లాడుతున్నారు తప్ప అని చెప్పేసి అంటే అది వేరే విషయం అది వేరే అర్థం ఉంది అంటే ఇప్పుడు జర్నలిస్ట్ అధికారులు అంటే మాట్లాడారు అనుకో సరేలే ఆడేదో ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు నీకేం పోయే కలం అంటున్నా చూర్త సోడబుడ్డికి కలర్తా వేసుకోని కదా ఏం మాట్లాడతాం మాట్లాడుతున్నాం ఏంటంటే ఏంటంటే నువ్వు సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడు ఇంకా ఈ చిత్రం మీకే సంబంధం అసలుకి మోకాలు జగన్ అన్న డైలాగ్ చుట్టూ వేసుకుంటావు మోడి కొడుకు మోకాలు గేడ కూడా వేస్తామన్నా దేని గురించి అంటే అది హెరిటేజ్ పత్రాలు ఉన్నాయి కదా దాని గురించి వాళ్ళ ఒక ఆర్టికల్ వచ్చింది ఈనాడులో వచ్చింది ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది అలాగే సాక్షిలో కూడా వచ్చింది సాక్షిలో కూడా ఏమి రాశారు ఇక్కడ అవి లక్షల ప్రింట్లు ఎక్స్ట్రాలు ఉన్నాయన్నమాట అంటే చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించి వీళ్ళ సృష్టించిన తప్పుడు పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లక్షల్లో ప్రింట్అవుట్ చేశారు మాట సరే కొన్ని జిరాక్స్ సరిగా రాలేదంట కొన్ని అనవసరంగా పడున్నాయని చెప్పేసి అని ఆ ఖాతాలన్నింటిలో కూడా సెక్యూరిటీ కో లేదంటే అక్కడ సిబ్బంది వచ్చి తగ్గిట్టమన్నారంట ఇది అసలు ఏంటి అంటే నమ్మే విషయం ఉందా నా ఏది నాకు కాదు ఇలాంటి అపరిమిత మీద వాళ్ళకి ఎంతమంది ఉన్నారో మా రాష్ట్రానికి సంబంధించి పైకి రావాలి పైటికి రావాలి మా రాష్ట్రం యొక్క ప్రజలు కానీ యువత గాని అట్ట కాదు అని తెలుసుకుంటారు ఒక పేపర్ రెండు పేపర్లు అయితే తప్పొచ్చు నేను అనుకోవచ్చు సరే ప్రింట్ సరిగా రాలేదు లేదంటే టైపింగ్ మిస్టేక్ చెప్పవచ్చు రకం కూడా కనపడట్లకి జనాలు కనబడట్లేదు

పైగా నువ్వు సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడాలి మన మనకి ఇంక ఇంగ్లీష్ జ్ఞానాలు కట్టే ఏమి ఇంకా మన పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తి ఎట్లుందంటే అన్న త్రాసు పట్టుకుంటే సత్యం ఈ పక్కన అసత్యం ఈ పక్కన అంటే మధ్యలో కొమ్మినే నన్ను ఎలా కొమ్మినే ఆ పక్కే తిరిగితే ఆ పక్క సత్యం ఉన్నట్టు ఆ పక్క మాట్లాడకపోతే ఆ పక్కన అసలు ఏందన్న కవరింగ్ జాతర సంవత్సరం వచ్చిందన్న మారన్నా నీకు ఈ క్రోధినామ సంవత్సరంలో బుద్ధి మారాలని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ నీకు కృవతి నామ సంవత్సర శుభాకాంక్షలు శుభాకాంక్షలు స్క్రిప్ట్ రాసుకొని మార్చుకోండి మార్చుకుంటే ఈ ఇలాంటి మాటలు మనం మాట్లాడడం ఎలా సాక్షిలో ఒక వార్త వచ్చేస్తాయి ఇలా సాక్షిలో పనిచేశాడు కదా అంతకుముందు ఎడిటర్గా పనిచేసాడు సేమ్ మైండ్ సెట్లు అంతా ఒకేలా ఉంటాయి పోనీ ఒక పేపరు రెండు పేపర్లు అంటే పోనీ అనుకోవచ్చు మిస్టేక్ అనుకోవచ్చు ఇది బత్తాలు బత్తాలు మిస్టేకా చిన్నపిల్లలు అనేది ఇలా సాక్షి ఛానల్లో కూర్చొని చెప్తారు బయట నీకు వచ్చి చెప్పనా బయట ఒకసారి విజయవాడలో అనుకుంటా విజయవాడలో ఆ విజయవాడలోనే అక్కడ తమ్మునేని శ్రీనివాసు ఓ పది మంది అంత పదిహేను మంది ఉన్నారు మనో చుట్టూ పది పదిహేను మంది ఉన్నారు నల్ల కనబడుతున్నాడు నాకు నల్ల కనబడుతున్నాడు నేను అస్సలు గుర్తుపట్టలే తింటే అప్పుడు ఎత్త మేకప్ ఉన్నాడు అనమాట అస్సలు గుర్తుపట్టలే మనిషి అనేది ఏంటంటే నాకు అస్సలు గుర్తుకు రాలా ఆ తర్వాత అంత దగ్గరికి వెళ్తా దగ్గరికి వెళ్తుంటే ఉంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఎవరన్నా అని చెప్పి కొమ్మినే సినిమాస్ అండి సాక్షుడ గట్ట పని చేస్తారు కదా అని చెప్పేసి అన్నమాట అసలు బయట బయటకొత్తే వితౌట్ మేకప్ నీ పక్కన కూర్చొని టీ తాగినా కానీ నువ్వు గుర్తుపట్టలేదు తెలుసా అహా దానికి దానికి సంబంధం ఉండదు అసలు అవున అబ్బ ఇగో నీకు ఈ కలర్ ఉంటాడు లేన అన్న మంచి గ్లామర్ అన్న చూడన్నా సాక్షిలంతా గ్లామర్ ఎలాపిస్తున్నా ఈ ఈ కలర్ ఉంటాడు ఇది ఏ కలర్ ఉంది ఈ ఈ కలర్ ఉంటాడు యాజ్ ఇట్ ఇస్ అట్లా సమస్య లేదు నేనే గుట్ నేను ఒప్పుకోను అన్న అన్న మంచి గ్లామర్ కొమ్మనే అన్న అంత గ్లామర్ గా ఉంటారు తప్పు పట్టడం చాలా కొమ్మని కొమ్మనియన్ గారు మీకు చిన్న సలహా చిన్నదో పెద్దదో మా తర్పు నుంచి తీసుకోండి ఏంటంటే మీరు సాక్షి ఛానల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తూ మీరు మరీ తిరిగి రామోజీ గారిని లేదంటే నాయుడు గారిని ఏవిఎన్ రాధాకృష్ణ గారిని మీరంతా ఇల్లు మీడియా మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి భజన చేస్తున్నారో ఒక పార్టీకి తుత్తులుగా వ్యవహరిస్తున్నారో ఇలాంటి అతి డైలాగులు కొట్టమాకంటే చాలా చాలా ఉంటుంది ఇక సాక్షి ఏమో సొంత జగన్మోహన్ రెడ్డి దాయే మన పొద్దులైతే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి భజన తప్పితే ఇంకో ముక్కు ఉండదు ఇంకొక వార్త ఉండదు నువ్వు అందులో కూర్చొని ఇవాళ మేధావి మేధావిలోకి కూర్చేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు అయితే జనం నవ్వుతారు పెంచు అనుకుంటా ఉండండి ఆ స్వప్న స్వప్న అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటుంది ఆవిడ కూడా అంతే ఈ మధ్యన పూర్తిగా వైసీపీ కార్యకర్తగా మారిపోయింది ఆ మారిపోయి ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డిని మొత్తం భుజాన్ని వేసుకొని వాళ్ళ వీళ్ళకి వస్తాసనమాట జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక వీడియో వచ్చింది వాలంటీర్ల గురించి అనుకుంటా ఆవిడకన్నా ఎక్కువ ఫీల్ అయిపోతుంది ఆవిడ కొమ్మినేని శ్రీనివాస్ అంటే పాపం మొన్న ఒక విశ్లేషణ చేశాడు దాని గురించి కూడా చెప్తే అది అక్కడతో వదిలేసాడు ఇంకా ఇప్పుడు దాని దానికి తీసుకొచ్చి నిన్న కాల్ చేసిన పేపర్ల సంఘం తీసుకొచ్చేసి ఇప్పుడు మనవాడు కవరింగ్ మాట నిన్న సాయంత్రం కాలం తెలిసిపోయింది కదా ఇప్పుడు మనవాడిని అస్సాంకి బదిలీ చేశారు కదా అన్న ఎంత వయసు ఉంటుంది అన్న ఉంటుందో అరవై అన్న యువత లేరన్నా సాక్షి ఛానల్లో ఇదే ఇదే స్థానంలో కూర్చొని మాట్లాడడానికి యువత లేరన్నా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు నియమించిన ఈ స్క్రాప్ ఉన్న ఎన్నున్నా మనకు వద్దు నా యువతకు ప్రాధాన్యం ఇద్దాము నాన్నకు రెస్ట్ ఇద్దాము నువ్వు ఇలాంటి మాటలు మానేస్తే మంచిది ఎందుకు నవ్వుల పొలం అయిపోవడం కాకపోతే నేను కట్టిపెట్టే